హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Sutherland కంపెనీలో చాలా మంచి జాబ్స్ అండి. వెంటనే ఉద్యోగంలో చేరే వాళ్ళ కోసం ఈ ఉద్యోగాలను అయితే ఇస్తున్నారు. మే ఒకటిన జాబ్లో చేరుతారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇటువంటి జాబ్స్ కోసం చూస్తూ ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు సదర్లాండ్ అనే కంపెనీలో రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో దీంట్లో భాగంగా మనకు సదర్లాండ్లో ఒక ప్రాజెక్ట్లో భాగంగా హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ కోసం ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఫ్రెషర్స్కి త్రీ ల్యాక్స్ అబోవ్ శాలరీ ఇస్తారు. ఫ్రెషర్ క్యాండిడేట్స్, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటే ఇంకా ఎక్కువ శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటని చూసుకుంటే, సో ఈ ఉద్యోగాలు టోటల్గా వంద ఓపెనింగ్స్ అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ మనము initiate telephone calls to insurance companies. So telephone calls అంటే మనము ఇన్సూరెన్స్ కంపెనీస్కి కాల్స్ చేయాల్సి ఉంటుంది. దేనికి అంటే requesting status of claims for the outstanding balance and patient accounts and taking appropriate actions. So ఏదైతే క్లయింట్స్కి సంబంధించి మనకు పేషెంట్స్కి సంబంధించి ఇన్సూరెన్స్ స్టేటస్ ఏంటి, సో వాటికి సంబంధించి ఎంతవరకు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది, మిగతాది ఎప్పుడవుతుంది, సో దానికి సంబంధించిన స్టేటస్ ఏంటి అనేది కనుక్కుంటూ మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికోసం గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి అంటున్నారు. Must flexible and should have positive attitude towards work. So work పరంగా పాజిటివ్ యాటిట్యూడ్తో ఫ్లెక్సిబుల్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. నైట్ షిఫ్ట్లు ఉంటే నైట్ షిఫ్ట్లు కూడా చేయగలగాలి. సో నైట్ షిఫ్ట్లు ఉండే వాళ్ళు ఇక్కడ నైట్ షిఫ్ట్లు కూడా చేసేటట్టు అయితే ఉండాలి. Work from office, English communication skills, ready to join immediately. So graduates, fresher candidates అయితే మనకు ఇక్కడ కావాలంటున్నారు. So Saturday Sunday fixed week off ఉంటుంది. Two ways cab facility provide చేస్తారు. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే క్యాండిడేట్స్ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో రెజ్యూమ్ పైన హెచ్ఆర్ పేరు ఇషా శ్రీవాత్సవ్ అని చెప్పి రాయండి. రెజ్యూమ్తో పాటు Aadhaar card xerox, covid vaccination certificate xerox అయితే తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఈ కంపెనీలో మనకు ట్వంటీ ఫోర్త్ నుండి ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ వరకు ఇక్కడ మనకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. Morning ten A M to two P M వరకు ఏదైతే కాజాగూడలో కంపెనీ ఉందో సదర్లాండ్కి సంబంధించి అక్కడ మనకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇంటర్వ్యూస్కి వెళ్ళే క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని వెళ్ళండి. రిజిస్ట్రేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో I am interested అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసిన వెంటనే సో మీకు ఇక్కడ ఏదైతే browse resume or just drop it here అని చెప్పింది. సో రెజ్యూమ్తో అప్లై చేయొచ్చు, లేదంటే లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంటే దాని, లేకపోతే ఇండీడ్ ప్రొఫైల్ ఉంటే అప్లై చేయొచ్చు. ఇవన్నీ లేవంటే personal information like first name, last name, email address, place of residence, experience details ఉంటే ఎక్స్పీరియన్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటే ఎడ్యుకేషన్ డీటెయిల్స్, మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి హైరింగ్ మేనే మేనేజర్కి ఏదైనా మెసేజ్ చేయాలంటే మెసేజ్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీకు ఎలా కావాలంటే అలా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ మీరు ఇక్కడ రిజిస్టర్ అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.